నమస్తే, Virat News కి స్వాగతం. రాజేంద్ర నగర్లో అత్తాపూర్లో కాంగ్రెస్ యువ సమ్మేళన సమావేశ కార్యక్రమం పరిశీలించిన భాగంగా కాటం శ్రీధర్ ఆధ్వర్యంలో మాట్లాడుతూ పిలిస్తే పలికే నాయకుడు రంజిత్ రెడ్డి అని రంగారెడ్డి జిల్లా youth president Ravikanth Goud, assembly incharge నాగేందర్లు పేర్కొన్నారు. రేపు జరిగే యూత్ కాంగ్రెస్ యువ సమ్మేళనం కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను అత్తాపూర్లోని ఎస్ఎన్ఆర్ గార్డెన్ ప్రాంగణాన్ని యూత్ కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో 14 సీట్లను కాంగ్రెస్ పార్టీకి గెలవబోతుందని ధీమాను వ్యక్తం చేశారు. రంజిత్ రెడ్డి వారి మెజార్టీతో గెలవబోతున్నారని పేర్కొన్నారు. రేపు జరిగే కార్యక్రమానికి అఖిల భారత యువ కాంగ్రెస్ నాయకుడు శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, శివసేనారెడ్డి మరియు అభ్యర్థి రంజిత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారని తెలిపారు. కావున నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు.
అన్న ఇది ఒకటి స్టేజ్ ఉన్నది కదా, అది ఒకదాన్ని చెక్ చేసుకో. వీటికి ఎంత కావాలి?
ప్రోటోకాల్ విషయం మాత్రం ప్రోటోకాల్ అని
మనం మీరు
నానిబాయి ఇద్దరు డయాస్ మెయింటెనెన్స్, ఫ్లెక్స్లు, ఈడ అరేంజ్మెంట్స్. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడంతో ఇప్పుడు లోక్సభ ఎలక్షన్లో తెలంగాణలో కూడా మళ్ళీ 14 14 సీట్లు గెలవడమే లక్ష్యంగా ఈరోజు మా అన్న పిసిసి ప్రెసిడెంట్, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీకి ఏ మారుమూల విలేజ్కు చూసినా జననిరాజం పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు రాజేంద్రనగర్ కాన్స్టిట్యున్సీలో చేవెళ్ళ పార్లమెంట్కి సంబంధించిన యువ సమ్మేళనం, యూత్ కాంగ్రెస్ సంబంధించిన యువ సమ్మేళనం మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఏదైతే రేపు జరగబోయే ఈ మీటింగ్కి దగ్గర దగ్గర 5,000 మంది నుంచి మేము గ్యాదరింగ్ చేస్తున్నాము. కాబట్టి ఈ మీటింగ్కి రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా ఢిల్లీ నుంచి అఖిల భారత యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి గారు, ఇక్కడ లోకల్ ఉన్న మన అభ్యర్థి, మన గెలవబోయే అభ్యర్థి, ఆల్రెడీ గెలిచిన అభ్యర్థి మన రంజిత్ రెడ్డి గారు కూడా మన మీటింగ్కి రాకపోతున్నాడు. ఈరోజు మన గెలుపు కూడా నల్లేరు మీద నడక, అన్న పిలిస్తే పలికే నాయకుడిగా ఈరోజు ఆల్రెడీ పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. ఇంకొకరు వాళ్ళు అసలు ఉన్నారా లేరా అనేది కూడా తెలియదు. అంత గతంలో ఎంపీగా చేసినప్పుడు కూడా ఆయన ఉన్నాడా లేడా కూడా తెలియదు. ఇంకొక టీడీపీ టీఆర్ఎస్ నుంచి నువ్వు అభ్యర్థి అసలు ఇంతవరకు ఉన్నాడా కనబడతలేడు ఎక్కడ చూసినా. కానీ ఈరోజు మన గెలుపు నల్లేరు మీద నడకనే. కాబట్టి రేపు ఏదైతే సమ్మేళనం పెట్టుకున్నామో ఈ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ సైనికునికి, పార్లమెంట్లో ఉన్న ప్రతి అసెంబ్లీకి, ప్రతి అసెంబ్లీ ఇన్ఛార్జ్లకు మేము ఇక్కడి నుంచే దేశానికి దేశం ఇస్తున్నాం. కాబట్టి రేపు రాష్ట్ర నాయకులు, అదేవిధంగా దేశ నుంచి అఖిల భారత యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు వస్తున్నారు, శివసేన రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడు వస్తున్నారు, మా ఇన్ఛార్జ్ సురభి ద్వివేది గారు వస్తున్నారు, లోకల్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ నుంచి రాబోతున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున యువ సమ్మేళనాన్ని సక్సెస్ చేయవలసిన ప్రతి ఒక్క అసెంబ్లీ అధ్యక్షునికి, ప్రతి ఒక్క జిల్లా ఆఫీస్ బేరర్కి, అసెంబ్లీ ఆఫీస్ బేరర్ ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచే మేము ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాం. కాబట్టి సభాముఖంగా మేము తెలియజేస్తాం.
గత అసెంబ్లీ ఎన్నికల్లో యూత్ అందరూ ఒకటై సెమీఫైనల్గా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తేవడంలో ముఖ్య కీలక పాత్ర పోషించిన యువత ఈరోజు మరొకసారి పార్లమెంట్ ఎలక్షన్లో తన సత్తా చాటడానికి కూడా వాళ్ళందరూ సిద్ధమయ్యారు. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ రేపు పొద్దున ఖచ్చితంగా చేవెళ్ళ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండానే ఎగరడమే లక్ష్యంగా చేవెళ్ళ పార్లమెంట్లోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న మా ముఖ్య నాయకులు యూత్ కాంగ్రెస్ వింగు రంగారెడ్డి కానీ వికారాబాద్ 2 అధ్యక్షులు, అలాగే అసెంబ్లీ వారిగా వాళ్ళ ఇన్ఛార్జీలతో రేపు పొద్దున మా అత్తాపూర్లోని రాయనగర్ అత్తాపూర్లో ఎస్ఎన్ఆర్ కన్వెన్షన్ హాల్లో యువ సమ్మేళనం ప్రోగ్రాం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి గారు, అలాగే యూత్ కాంగ్రెస్ సంబంధించిన జనరల్ సెక్రటరీ వాళ్ళందరూ విచ్చేస్తున్నారు. కాబట్టి చేవెళ్ళ పార్లమెంట్లోని యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మేమందరూ పిలుపునిస్తున్నాం. దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చిన రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ రవికాంత్ గౌడ్ గారు, అలాగే అసెంబ్లీ ఇన్ఛార్జ్ నాగేంద్ర అన్న గారు వాళ్ళు దీని గురించి పూర్తి వివరాలు మీకు చెప్తారు.